జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ వద్ద తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధినేత తీన్మార్ మల్లన్న ఆదేశాలతో ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ ఆకుల హనుమంతు, ఇన్ఛార్జ్ జొరిగే రజిత శ్రీనివాస్ ఆధ్వర్యంలో నియోజకవర్గ చెరుకు రైతులతో ముత్యంపేట షుగర్ పునరుద్ధరణకై మాట ముచ్చట కార్యక్రమం నిర్వహించారు. షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించిన పూర్తి విషయాలపై సమగ్ర విచారణ జరిపి నివేదిక తయారు చేసి తీన్మార్ మల్లన్నకు అందజేయడం జరుగుతుందని అన్నారు. ఈ సందర్భంగా పలువురు రైతులు మాట్లాడారు. సస్యశ్యామలంగా ఉన్న ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ టీఆర్ఎస్ ప్రభుత్వంలో మూసివేయడంతో రైతు కుటుంబాలు రోడ్డున పడ్డాయని ఆవేదన వ్యక్తం చేశారు.
జై బీసీ, జై బీసీ.
గత 15 ఏళ్ళు నుంచి 2014 అనుకుంటా, అయితే టీఆర్ఎస్ వచ్చిన నుంచి ఇక్కడ చెరుకు రైతుల్ని ఫ్యాక్టరీ తెరిపిస్తామని వాళ్ళే మూసేసి వాళ్ళే యాజమాన్యాన్ని క్లిష్ట పరిస్థితుల్లో పెట్టి ఎటు మెసలేకుండా చేసి డబ్బులు గుంజాలనే ఆశతోనే మంచిగా నడిచే ఫ్యాక్టరీని బంద్ చేయించిండు. తర్వాత బీజేపీ వాళ్ళు వచ్చి 100 కోట్లు పెట్టి నేను పని చేపిస్తా అని, నా సొంత పైసలు ఖర్చు పెట్టిస్తా అని అరవింద్ గారు కూడా గెలిచినాక ఎలక్షన్స్ అయిపోయినాక ఆగిపోయిండు. తర్వాత రీసెంట్లీ కాంగ్రెస్ కూడా మేము తెరిపిస్తామని మాట ఇచ్చి ఈ 2 సంవత్సరాలు గడుస్తున్న నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నది. అయితే వీళ్లకు ఓన్లీ ఎలక్షన్ ఓటర్ల ఓటు బ్యాంకుగానే చూస్తుండ్రు తప్ప చెరుకు రైతులకు న్యాయం చేయాలని వీళ్ళ రక్తంలో లేదు, వీళ్ళ మనసులో లేదు. వీళ్లకు కష్టం అంటే తెలియదు, రైతుల గోస తెలియదు. రైతులు ఒకరోజు పనిచేస్తే, నాగలిగట్టి దున్నితే, ఒడ్డు చెక్కితే, ఎండల తిరిగితే వాళ్ళకు కష్టం అనేది ఏర్పడుతుంది.
గత 10 సంవత్సరాల నుండి ఈ ముత్యంపేట్ షుగర్ ఫ్యాక్టరీ మూసివేయడం జరిగింది. దీనిపై ఆధారపడిన రైతులు ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతోమంది రైతులు దీనిపై కూలీలు, అలాగే వలస బాటపై వచ్చిన రైతులు అందరూ దీన్ని మూసివేసి నుంచి బాగా నష్టపోయారు. ఇది Mutyampet sugar factory, Nizam factory మూడు ఫ్యాక్టరీలు యూనిట్గా కలిపి 1982లో ఈ ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ.